Hello అండి, welcome back to my channel Manisha vlogs Sweety talks. So friends, మా వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలా వచ్చిన నోటిఫికేషన్ని ఇలా ఆన్ చేసుకుని వీడియో చూస్తూ ఉండగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. సో మరి వీడియో చూస్తుండగానే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఇద్దరులో ఎవరు విన్ అయ్యారో వాళ్ళ చేతులు పైకి. Seventy seven, seventy eight, seventy nine, eighty, eighty one, eighty two.
Video పెడుతున్నానని ఇంతకుముందు పెట్టిన వీడియోనే పెట్టానని అనుకోవద్దు, ఎందుకంటే ఈ ఈటింగ్ ఛాలెంజ్ చేసినప్పుడు ఎవరు విన్ అవుతారో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానన్నాను. సో ఇద్దరు ఒకేసారి తిని ఇద్దరు గెలిచారు కాబట్టి ఇద్దరికి గిఫ్ట్స్ అనేది తీసుకున్నాను. నేను ఇచ్చే గిఫ్ట్ చాలా చిన్నది, ఇంతకంటే పెద్ద గిఫ్ట్లు వీళ్ళు తీసుకుని వీళ్ళు వాటితో ఆడుకుని ఉండొచ్చు ఇంతకుముందు, ఇంతకంటే కాస్ట్ పరంగా ఎక్కువగా పెట్టి తీసుకున్నవి ఉండొచ్చు. కానీ సో నేను ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఈటింగ్ ఛాలెంజ్ చేసాము, మేము గెలిచాము, మాకు గిఫ్ట్ వస్తుంది అనే ఆనందం అయితే మాత్రం వీళ్ళ కళ్ళల్లో వీళ్ళ ఫేస్లో అలా కనిపించింది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఒకసారి చూడండి. చూసారు కదా, నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇది అనమాట. ఇవాళ Sanjay కి నోయల్కి కలిపి ఇద్దరికి ఒకే గిఫ్ట్ అనేది సేమ్ గిఫ్ట్ అనేది ఇచ్చానమాట. గిఫ్ట్ చాలా చిన్నది, కానీ గిఫ్ట్ చూడగానే వీళ్ళు పడిన ఆనందం అయితే చాలా పెద్దది అని అయితే చెప్పొచ్చు. చూసారు కదా, మా స్వీట్ గిఫ్ట్ ఇస్తుండగా వాళ్ళు చాలా నవ్వుకుంటూ నుంచున్నారనమాట. అక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు గిఫ్ట్ చూడగానే. వాళ్ళ హ్యాపీనెస్ని చూసి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఒక స్మాల్ వీడియో అనమాట. ఈటింగ్ ఛాలెంజ్లో విన్ అయినందుకు నేను ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవి. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.